జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ జేసీ వారోత్సవాలు ఒంగోలు కాపు కళ్యాణ మండపంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. ముఖ్య అతిథిగా తాలూకా సిఐ కె అజయ్ బాబు పాల్గొన్నారు. తన చిన్నతనం నుండి జేసీఐ కార్యక్రమాలను చూస్తూనే ఉన్నారని, సమాజానికి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ దేశభక్తిని పెంపొందిస్తూ సేవ చేయడం గర్వకారణమన్నారు. కార్యక్రమంలో జేసీ నాయకులు విజేత రమణ, బ్రహ్మయ్య, శేఖర్ బాబు, నాగేశ్వరరావు, వరుణ్, వి శబరీష్, శివకోటిరెడ్డి, బాలకృష్ణ, సాత్విక్ కిరణ్, శేఖర్ బాబు, నైనాల రామకృష్ణ, రమణారెడ్డి, బొమ్మల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో చిన్నారులు ప్రదర్శించిన నృత్యాలు విశేషంగా అలరించాయి.
Brotherhood of man, human personality.
ఈ సంస్థ ప్రపంచ స్థాయి సంస్థ అండి. ఇప్పటికీ మన ఒంగోలులో ఇది ప్రారంభించి 49వ సంవత్సరం నడుస్తుంది. ఇది నెక్స్ట్ ఇయర్ 50 సంవత్సరాల్లోకి వెళ్ళబోతున్నాం. అనేక మంది మహనీయులు, పెద్దలు వారందరూ సమయాన్ని త్యాగం చేసి ఈ సంస్థని ఇన్ని సంవత్సరాల పాటు నడవటానికి కారణమయ్యారు. ప్రతి సంవత్సరం ఒక్కొక్క కొత్త ప్రెసిడెంట్ దీనికి వస్తూనే ఉంటారు. ప్రతి సంవత్సరం ఈ వారోత్సవాలు జరుగుతాయి. కాబట్టి మా మీద గౌరవంతో మా మీద మీరు అడగగానే విచ్చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ,
వీళ్ళు 40 ఇయర్స్ బిలో ఉన్న యూత్ని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళలో ఉన్న కాంపిటేటివ్ స్పిరిట్ని బయటికి తీస్తూ అందరినీ ఉత్సాహపరుస్తున్నారని, అలాగే అనేక సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొంటున్నారని తెలిసింది. అలాగే నాకు మొన్న ఈ మధ్య తెలిసింది ఏంటంటే, ఇక్కడ మన మినీ స్టేడియంలో కొన్ని వాకర్స్ కోసం, మన పెద్దల కోసం యూత్కే కాకుండా పెద్దలకి కూడా అక్కడ వాక్ చేసే వాకర్స్ కోసం కూడా కొన్ని బల్లలు వేపించారని, ఇలాగే ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారని తెలుస్తుంది. దీనికి మా ఒంగోలు పోలీసుల తరఫున మీకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం, ఇలా కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు. అలాగే ఈ విధమైన సేవా కార్యక్రమాలు మరింత ముందుకెళ్లాలని జేసీ ఆర్గనైజర్స్, జేసీ.